మనకి బృందావనంలో katyayani devi ఆలయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందులో కేశ కాత్యాయని అనేటువంటి ఒక ఆలయం ఉన్నది. ఈ కేశ కాత్యాయని ఆలయం లోపలికి వెళితే లోపల చూస్తే ఆ దేవతామూర్తిని కాళీదేవి కనిపిస్తుంది. ఆమెను కేశ కాళీ అని అన్నారు. అంటే కాత్యాయనే కాళీదేవి అని కూడా అక్కడ చెప్తారు. ఈ కేశకాళి అంటే ఏమిటి, ఆవిడ దేవాలయం అక్కడ ఏర్పడటానికి కారణం ఏమిటి అంటే, సతీదేవి అమ్మవారు దేహత్యాగం చేసిన తర్వాత శివుడు ఆ దేహాన్ని తీసుకొని ప్రళయ తాండవం చేస్తూ ఉంటే విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని ఖండఖండాలుగా ఛేదించాడు. ప్రధానమైనటువంటి పద్దెనిమిది భాగాలు పడినటువంటి చోట్లు అష్టాదశ మహాశక్తి పీఠాలుగా భాసిల్లుతున్నాయి. అంతేకాక చిన్న చిన్న భాగాలు శరీరంలో ఆమె శరీరంలో నుంచి పడినటువంటి చోట్లు కూడా కనిపిస్తున్నాయి. అలా అమ్మవారి కేశ పాశములు పడినటువంటి చోటు బృందావనం.